కార్యక్రమంలో ఇప్పుడు వినండి జీవితం సరికొత్తగా కథానిక, రచన శ్రీమతి నామని సుజనాదేవి.
బిడ్డా, ఓ బిడ్డా, జర ఇటు చూడు బిడ్డా, నిన్నే, గిటు ఈ పక్కనున్న కిటికీ దుక్కు చూడు బిడ్డా. బలహీనంగా వినబడుతున్న ఆ మాటలకు ఆ సన్నని సందు నుండి నడుస్తున్న వివేక్ నడక ఆపి అలాగే నిలబడిపోయాడు. బిడ్డా, జర ఇటు చూడు బిడ్డా, మళ్లీ వినబడింది అదే గొంతు. నేటి ఆధునికత ఇప్పుడిప్పుడే సంతరించుకుంటున్న ఆ గల్లీలో ప్రతి ఇంటి ముందు గేటు, ఆ తర్వాత వీధి తలుపు ఉంది. తనకు వినబడిన దిక్కువైపు వివేక్ తన తల తిప్పాడు. చిన్న గేటు లోపల కొన్ని చెట్లు, ఆ తర్వాత ఉన్న వీధి తలుపు పక్కన ఉన్న కిటికీకున్న తలుపు సగం తెరిచి ఉండటం, అందులో నుండి ఒక చేయి బయటకు వచ్చి రమ్మంటూ సైగ చేస్తూ కనబడింది. ఆశ్చర్యంతో ఒక్క క్షణం వెళ్ళాలా వద్దా అని ఆలోచించాడు వివేక్. రోడ్డుపై తన టూవీలర్ కదలనంటూ మొరాయించడంతో మెకానిక్ దగ్గరకు వెళ్లడానికి దగ్గరదారిగా ఉన్న ఈ సన్న సందులోకి వచ్చాడు. చేతిలో ఇంతకుముందే కొన్న నారింజ పండ్ల బ్యాగ్ ఉంది. సందు నుండి అప్పుడో ఇప్పుడో చిన్న చిన్న వాహనాలు వెళ్తున్నా, కొంతమంది నడిచి వెళ్తున్నా ఎవ్వరూ ఆమె పిలుపును పట్టించుకోలేదు. ఎవరి బిజీలో వారున్నారు. బిడ్డా, నీ బాంచన్ బిడ్డా, ఒక్కసారి ఇటు రా బిడ్డా అంటూ అతను ఆగి అటువైపు చూడడంతో మరోసారి పిలిచింది ఆ గొంతు. దానితో పాటు సగం తెరిచిన కిటికీ వెనక నుండి చిన్న ముఖం కూడా అస్పష్టంగా కనపడింది. ఒక యూత్ సొసైటీ ద్వారా స్వచ్ఛందంగా ప్రజాసేవ చేస్తున్న వివేక్ దానిని తోసిపుచ్చి ముందుకు వెళ్ళలేకపోయాడు. దానితో పక్కనే ఉన్న ఆ గేటు వైపు దారితీశాడు. ఆ ఇంటికి అటూ ఇటూ ఉన్న ఇండ్లు కొంచెం దూరంగా ఉండటం, వాటికి ఉన్న ప్రహరీ గోడలు కొంచెం ఎత్తుగా ఉండటంతో ఒక రకంగా విసిరేసినట్లున్న ఆ ఇంటి గేటు తీశాడు. కాని ఎంత నెట్టినా తెరుచుకోవడం లేదని చూస్తే ఆ గేట్కి తాళం వేసి ఉంది. ఇప్పుడు ఇంకా స్పష్టంగా పిలుస్తుంది కిటికీ నుండి ఆ గొంతు. ఒక్క క్షణం ఆలోచించి చిన్నగానే ఉన్న ఆ ప్రహరీ గోడ నుండి అవలీలగానే లోనికి వెళ్లాడు వివేక్. వెళ్ళాడు కాని లోపలి తలుపుకు కూడా తాళం వేసి ఉంది. అప్పుడు అతనికి అనుమానం వచ్చింది. ఒకవేళ ఎవరైనా పిచ్చివారేమో, తప్పించుకుపోకుండా ఇంటివారు ఇలా తాళం వేసి వెళ్లారేమో. ఈ ఆలోచన రాగానే ఆగిపోయి వెనక్కి తిరిగాడు. బిడ్డా, నాకు జ్వరం కూడా ఉన్నది బిడ్డా, అట్లా వెళ్ళిపోతే నేను చచ్చిపోతా బిడ్డా. ఆ పిలుపు ఏడుపుతో కూడి దయనీయంగా ఉంది. ఆ ఏడుపులో మోసం లేదు. ఏమైతే అది అవుతుందని ఆగాడు. వెనకకు రా బిడ్డా, వెనక తలుపు తెరుస్తా, లోపలికి వచ్చి నువ్వే చూడు నేనన్నది నిజమో కాదో. పెద్దదాన్ని రావడం నెమ్మదిగా నడుస్తా, కొంచెంసేపు ఆగు బిడ్డా అంటూ వెనక తలుపు తెరిచిందావిడ. తెరవగానే అప్పటి వరకు సాయశక్తులా కూడగట్టుకున్న బలం పోయినట్లు అక్కడే కూలబడిపోయింది.
దాదాపు డెబ్బై ఏళ్లుంటాయేమో ఆమె వయస్సు. ముతక చీర కట్టుకొని ఉంది. కళ్ళు రక్తం లేనట్టు పాలిపోయి ఉన్నాయి. ఒక్క క్షణం తటపటాయించి చేయి పట్టుకొని చూశాడు. ఒళ్ళు పెనంలా కాలిపోతుంది. అమ్మా, నిన్ను ఎవరిలా తాళం వేసి వెళ్లారు? ఇంట్లో ఎవరూ లేరా? జ్వరం బాగా ఉంది, మీ వాళ్ళెవరూ లేరా అంటూ ఆమె మాట్లాడే ఓపిక లేనట్లుగా నీరసంగా కనబడడంతో బ్యాగ్లోని పండ్ల నుండి నారింజ తీసి తొక్కలు ఒలిచి ఇచ్చాడు. ఆమె కొంచెం సేద తీరిన తర్వాత చెప్పిన విషయాలు అతన్ని విస్మయపరిచాయి. భర్త చనిపోయి నాలుగేళ్లవుతుందని, పెళ్లైన ఇద్దరు బిడ్డలు చాలా దూరంలో ఉన్నారని, వారితో భర్త చనిపోయినప్పుడు ఆయన గొడవల వల్ల ఇంటికి రావడం లేదని, ఉన్న ఒక్కగానొక్క కొడుకు కోడలు ఊరికి వెళుతూ మూడు రోజులు రామని, అప్పటి వరకు ఇంట్లో ఉన్న అన్నాన్నే ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినమంటూ చెప్పి వెళ్లారని చెప్పింది. ఆమె దయనీయ స్థితి బాధనిపించింది వివేక్కి. ఇంతకీ నీ పేరేంటమ్మా? వాళ్ళు వెళ్ళేప్పుడు నీకు ఆరోగ్యం బాలేదని చెప్పలేదా అంటూ అడిగాడు. వెళ్ళేప్పుడు వాళ్ళు అన్న మాటలు ఆమె కళ్ల ముందు తిరిగాయి. ఇగో ఇంటున్నావా, మేము మూడు రోజులు ఊరెళ్తున్నాం, గిన్నెలా అన్నమున్నది, కొంచెం తిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళా తిను. కోడలు గోడకు చెప్పినట్టు చెప్పింది. అత్త అనే పిలుపు భర్త చనిపోయిన ఏడాదికే మర్చిపోయింది. ఎప్పుడూ తన పేరు ఇగో, అగో, ముసల్ది, చెవిటిది, గుడ్డిది ఇవే ఇలానే పిలుస్తుంది. ఇవి విని విని తన పేరు రాజేశ్వరి అని మర్చిపోయి చాలా కాలమైంది ఆవిడికి. అసలే చెవిటిది, ఇనబడ్డదా? గట్టిగా దగ్గరికెళ్ళి చెప్పకపోయినావు? కొడుకు సానుభూతి. ఇంటేంది ఇనకుంటేంది, ఏమైనా సత్తదా? చదువుకున్నది గదా, తెలివైనది, యమునితోనైనా లొల్లి పెట్టుకుని వస్తది, గట్టిపిండం. కోడలి నిర్లక్ష్యం. ఆమె కళ్ల నుండి జారిన కన్నీళ్లు అతనికి అన్ని సమాధానాలు చెప్పాయి. ముందు ఆశ్రమంలో అందరికీ చూసే డాక్టర్కి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి వెహికల్ పంపమన్నాడు. కేవలం పోషకాహార లోపం వల్ల వచ్చిన నీరసం, జ్వరం అని ముందు సెలైన్ పెట్టి ఆ రాత్రి వరకు కోలుకునేలా చూశాడు డాక్టర్. ఆమె ప్రస్తుత పరిస్థితికి స్వాంతన అవసరం అని డాక్టర్ చెప్పడంతో అప్పటికి బయట నుండి ఒక తాళం కొని ఆ ఇంటికి వెనక భాగాన్ని కూడా వేసి ఆమెను ఆశ్రమంలో ఉంచాడు వివేక్. అక్కడందరూ ఆడవాళ్లే. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు దాదాపు ముప్పై నుండి యాభై వరకు ఉన్నారు. లోపల విశాలమైన హాల్లో మంచాలు వేసి ఉన్నాయి. పెద్దవాళ్లకు బాత్రూం వస్తే ఆగదు గనుక వెంటనే వెళ్లడానికి అక్కడక్కడ అందులోనే అటాచ్డ్ బాత్రూంలు కూడా ఉన్నాయి. ఊరికి అవతల ఒక దాత ఇచ్చిన విశాలమైన స్థలంలో ఉన్న చిన్న ఇల్లు అది. దీని చుట్టూ ఉన్న స్థలంలో రకరకాల కూరగాయల మొక్కలు పెంచుతున్నారు. ఆశ్రమం మొదట్లోనే చిన్న గూడులాగా కట్టి అందులో వినాయక విగ్రహం, పక్కనే శివలింగం, నంది, దాని పక్కనే ఆంజనేయస్వామి విగ్రహం ఉన్న గూడు ఉంది. వాళ్లే ఆ ఆశ్రమానికి కాపలా అన్నట్లు అందరూ ఎవరి పని వారు చేసుకుంటూ ఉన్నారు. ఎవరికి చేతనైన పనులు వాళ్లు చేస్తున్నారు. బుట్టలు అల్లేవాళ్లు, షాల్స్ కుట్టేవాళ్లు, బొమ్మలు తయారు చేసేవాళ్లు, ఉలెన్ వస్త్రాలు అల్లడం, జాకెట్లకు హుక్స్ కుట్టడం, కాజాలు కుట్టేవాళ్లున్నారు. వంటల్లో కూరగాయలు తరిగి పెట్టడం, ఇలా రకరకాలుగా పనులు చేస్తున్నారు అందరూ.
పనులు చేస్తూ రేడియోలో పాటలు కొందరు వింటుంటే ఫోన్లోని స్పీకర్లో పాడ్కాస్టింగ్ ద్వారా రామాయణం, భారతం వినేవారు కొందరు. ఇలాంటి ఆశ్రమం ఇంత చిన్న వయసులో నడపాలని ఆలోచన ఎలా వచ్చింది బిడ్డా? అడిగింది రాజేశ్వరి. అనాథనైన నేను దాతల వల్ల చదువుకొని ఉద్యోగం సంపాదించుకొని మంచి పోస్ట్లో ఉన్నాను. ఒకసారి ఇలాగే ఆఫీస్ నుండి వస్తుంటే బతికుండగానే కొడుకు తల్లిని వదిలించుకోవాలని ఆటోలో తెచ్చి మళ్లీ వస్తానని చెట్టు కింద దించిపోయిండు. ఆ తల్లి ఆ కొడుకు కోసం కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురు చూస్తూనే ఉంది. అదిగో ఆడ చేతిలో సంచి పట్టుకొని కూర్చున్నది కదా రాజవ్వ, ఆమెనే. అవునా, ఇంతకు ముందు నేను పలకరిస్తే నా కొడుకు వస్తాండు, నేను పోతున్నా అన్నది. ఆమె ఎంతో ప్రేమగా చూసుకున్న కొడుకు అట్లా వదిలి వెళ్లడం జీర్ణించుకోలేని ఆమె కుంగుబాటుకు లోనైంది. ఇలా ఒక్కొక్కరిది ఒక్కో కథ. తరాలు మారినా తలరాత మారని తలనెరిసిన వారి కథలే ఇవన్నీ. అలా తిండి నిద్ర లేక పిచ్చిదానిలా ఉన్న ఆమెను చూశాక నాకు వదిలి వెళ్లబుద్ధి కాక మా ఇంటికి తీసుకొచ్చుకున్నాను. తర్వాత ఇలా ఎక్కువ మంది కావడంతో ఒక దాత సహాయంతో ఈ ఆశ్రమాన్ని నెలకొల్పాను. రైస్ మిల్ వాళ్ళు బియ్యం మొత్తం ఎప్పటికప్పుడు పంపుతామన్నారు. ప్రతి నెలా డబ్బులు పంపే కొంతమంది దాతల వల్ల నడుస్తుంది ఈ ఆశ్రమం. నీ కథ చెప్పమ్మా, మళ్ళీ మీ వాళ్ళు వచ్చి పరేషాన్ కాకముందే నిన్ను దించి వస్తాను అన్నాడు వివేక్. దయచేసి ఆ మాట అనకు బిడ్డా, నాకు మళ్ళీ ఆ నరకానికి పోవాలని లేదు. అక్కడ నా కోసం ఎదురుచూసేవాళ్లు లేరు. నా ఆలోచన వినుబిడ్డా అంటూ చెప్పడం మొదలుపెట్టింది రాజేశ్వరి. మూడు రోజుల తర్వాత ఊరి నుండి తిరిగి వచ్చిన శ్రీకాంత్ తాళం తీసి లోపల మాయమైన అమ్మను చూసి అయోమయంలో మునిగిపోయాడు. ఇంట్లో బాత్రూం వరకు వెళ్లడమే కష్టమైన తల్లి గడప దాటి బయటకు కాలు ఎలా పెట్టింది? పెడితే పెట్టింది, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఎవరైనా వచ్చి తీసుకువెళ్తారంటే ఇక్కడ ఎవరూ లేరు. అప్పుడు గమనించాడు, వెనక తలుపుకు తాళం. ఆ అయోమయంలోనే తల్లి మంచంపై పేపర్ కనబడితే తెరిచాడు. అందులో రాసిన అక్షరాల వెంట అతని కళ్ళు పరుగులు తీశాయి. చిరంజీవి శ్రీకాంత్ని దీవించి రాయునది. అపుత్రస్య గతిర్నాస్తి, పున్నామ నరకం నుండి రక్షించేవాడు కొడుకు అన్నారని నా ఆడబిడ్డలను నేను నిర్లక్ష్యం చేశాను. మొదటి నుండి లింగ వివక్ష చూపించాను. ఎన్నో పూజల ఫలితంగా లేక లేక కలిగిన కొడుకు అని ముందు ఇద్దరు ఆడపిల్లలే పుట్టారని వారిని నిర్లక్ష్యం చేసి నిన్నే నెత్తిమీద పెట్టుకొని పెంచాను. గారాబానికి అల్లరి చిల్లర తిరిగి పెంకిగా తయారు కావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో నీ బంగారు భవిష్యత్తు ఆలోచించి చిన్నగా ఉన్నప్పుడే నిన్ను హాస్టల్లో వేశాను. అయితే అప్పుడు నాకు తెలియదు, ఇలా హాస్టల్లో వేయడం వల్ల నువ్వు ప్రేమకు, ఆత్మీయతకు, అనుబంధాలకు దూరమై ఏమీ లేని జడపదార్థంలా తిరిగి వస్తావని. పెళ్ళైతేనైనా నీ ప్రవర్తన మారుతుందని పెళ్లి చేస్తే కట్నానికి ఆశపడిన మీ నాన్న వల్లనేమో నీకు తగ్గ యంత్రాన్ని తెచ్చుకున్నామే గాని మానవత్వం నిండిన మనిషిని కాదని తెలిసింది. తెలిసేసరికి మీ నాన్న దూరమయ్యాడు. మీ నాన్న చనిపోవడంతో నా తప్పేమీ లేకపోయినా సమాజంలో శిక్ష నాకే పడింది. నాన్న చనిపోయినప్పుడు నీకు మీ అక్కలకు అయిన గొడవల్లో నేను న్యాయం ఉన్న ఆడపిల్లల వైపు మాట్లాడలేదని, చిన్నప్పటి నుండి కూడా వివక్ష చూపించానని ఆడబిడ్డలు నన్ను దూరం పెట్టారు. నాన్న చనిపోయాక బయట సమాజం చిన్నచూపు చూడడం చూసి బయటకు వెళ్లడం మానుకొని సమాజానికి బంధువులకు దూరమయ్యాను. నా తప్పు తెలుసుకొని పశ్చాత్తాపంతో దహించుకొని పోతున్నప్పుడు మాత్రం ఎవరూ నన్ను అక్కున చేర్చుకోలేదు. వృద్ధాప్యంలో ఉన్న అందరిలాగే నేను కూడా ఇంట్లో ఓ మూలకు విసిరేసిన పనికిరాని వస్తువును. పని చేసి చేసి అలిసిపోయి ఆగిపోయిన ఇంజన్లా రెక్కలు విరిగిన పక్షిని. అవును, మీరెప్పుడూ నన్ను పిలిచేటట్లుగా నేను ముసల్దాన్నే. ఎందరికో సహాయం చేసిన నేను ఇప్పుడు శక్తులుడిగి నా పని నేను చేసుకోవడమే కష్టంగా ఉన్నదాన్ని. అన్నీ ఉన్నా అందరూ ఉన్నా ఎవరూ లేని అనాథని. ప్రతి పనికి మరొకరిపై ఆధారపడే పరాన్నజీవిని. మీరంతా నవ్వుకుంటూ అన్ని రకాల రుచులతో తింటుంటే నాకేసిన నాలుగు మెతుకుల్లో మీరేది పెడితే దాంతో నేను తినాలి. వయసు మీరుతున్న కొద్దీ నోటికి రుచిగా ఉండే పదార్థాలు తినాలని ఉంటుంది. కానీ అది మాకు సాధ్యం కాదు. అయ్యో అమ్మ ఇంకా ఎంతకాలం బతికి ఉంటుంది, ఉన్నంతకాలం మంచిగా చూసుకుందాం అని మీకెవ్వరికీ ఉండదు. నేను తిన్నా తినకపోయినా అడిగేవారు లేరు. తుమ్మినా దగ్గినా పట్టించుకునేవారు లేరు. అసలు నేను ఉన్నా లేకపోయినా బాధపడేవాళ్లే లేరు. నా ఉనికే ప్రశ్నార్థకమైన ఇంట్లో నాకు ఉండాలని లేదురా. చిన్న వయసులోనే అందరికీ దేవుడైన ఈ బిడ్డకు అందుకే దేవుడు నన్ను దగ్గర చేశాడు. ఈ వయసులో కావాల్సిన స్నేహాన్ని, వాతావరణాన్ని ఇచ్చాడు. అందుకే ఇక్కడ నుండి రావాలని నాకు లేదు. నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేయవని నాకు తెలుసు. అయితే నాన్న నా పేరుపై రాసిన రెండు ఇండ్లలో ఒక ఇంటిని నా కడుపున పుట్టిన ముగ్గురికి సమానంగా వచ్చేలా, మరో ఇంటిని నేనున్నంతకాలం నేను వాడుకొని ఆ తర్వాత నాలా బాధపడుతున్న వృద్ధుల సంక్షేమం చూసేవారికి రాసిచ్చేలా ఏర్పాటు చేసుకుంటున్నాను. మిమ్మల్ని పెంచడంలో నా తప్పు ఉన్నందుకు నన్ను క్షమిస్తారని ఆశిస్తూ, అమ్మ తప్పు చేసినా ఇప్పుడున్న నిస్సహాయ స్థితిలో సాయం చేసే సహృదయం మీకు లేనందుకు బాధపడుతూ అమ్మ. తను చేసిన తప్పులకు తల్లిపడ్డ బాధలు కళ్ల ముందు కదులుతుంటే ఇన్ని రోజులు అర్థం చేసుకోలేని తన మూర్ఖత్వానికి బాధపడుతూ కుప్పకూలిపోయాడు శ్రీకాంత్. దూరంగా గుడిలోని జేగంటలు ఎవరో మోగిస్తున్నారు.
మీరింతవరకు జీవితం సరికొత్తగా కథానిక విన్నారు. రచన శ్రీమతి.